గొల్లప్రోలు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మాక్ పార్లమెంట్ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంఈఓ.
చాలా చాలా బాగుంది. Nice performance. మీ చేత అలా పెర్ఫార్మ్ చేయించిన మేడమ్స్ ముగ్గురికి కూడా కంగ్రాచులేషన్.
చాలా బాగా చేశారు. మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు. టీచర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ శుభాకాంక్షలు.
Thank you madam. Madams ఎవరైనా వన్ బై వన్ రండి. 2 2 minutes. Sai Kumar madam గారు, రత్నగిరి మేడం గారు, నాగవేణి మేడం గారు. ప్రసన్న ప్రతిపక్షం ఓ వైష్ణవి, ఓ వైష్ణవి అధ్యక్షులు, స్పీకరు, విదేశాంగ శాఖ మంత్రి.
Their hard work. Thank you.
ఎంతో మరి గొల్లప్రోలు మండలంలో మరి ఒక చక్కని పాఠశాల అయినటువంటి మన జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మాక్ పార్లమెంట్ అనేది జరగడం చాలా సంతోషం. ఈ ప్రక్రియ చాలా కష్టమైంది. ఎవరో కూడా ఏ స్కూల్లో కూడా హెడ్ మాస్టర్ కానీ, టీచర్స్ కానీ, సోషల్ టీచర్స్ చేయాలి దీని మీద. ఎందుకంటే ప్రతి మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి వివరణలు రెడీ చేసుకోవాలి. అవి ఎలా ఉండాలంటే అర్థవంతమైనదిగా ఉండాలి, చర్చించేదిగా ఉండాలి, సమాజం ఆమోదించేదిగా ఉండాలి. అటువంటి వివరణలు తీసుకోవాలి. ఆ వివరణలకు సంబంధించి దాన్ని అడిగేటువంటి స్టూడెంట్స్ని కూడా మంచి వాళ్ళని సెలెక్ట్ చేయాలి. దేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇంత అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అనేది ఈ రోజుకి కూడా మరి ప్రజాస్వామ్యయుతంగా, మరి ప్రజలే ప్రభువులుగా మరి ప్రజాస్వామ్యం చక్కగా పరిడి వెళుతుందంటే కారణం మన చట్టసభలో రాజ్యాంగం. మరి ఈ రాజ్యాంగం అనేది ఈ నవంబర్ 26 అనేది రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మన గొల్లప్రోలు బాలికల ఉన్నత పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు శ్రీ రెడ్డి గారి అధ్యక్షతన, సోషల్ ఉపాధ్యాయులు ముగ్గురు సమక్షంలో కూడా వారి తరఫీతోటి చాలా ఘనంగా మరి ఇక్కడ మాక్ పార్లమెంట్ని జరిపించుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా విద్యార్థులు చాలా చక్కగా మరి భారత పార్లమెంట్కి సంబంధించినటువంటి మరి అధికార పక్ష సభ్యులు కానీ, మంత్రిత్వ శాఖల గురించి కానీ, ప్రతిపక్ష సభ్యులుగా కానీ చాలా చక్కటి పెర్ఫార్మెన్స్తో మరి వారు చక్కగా ప్రదర్శించడం జరిగింది. ఇందులో భారతదేశానికి సంబంధించినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, భారతదేశం యొక్క వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిణామాలు కానీ ఈ పార్లమెంట్లో చర్చిస్తూ చాలా చక్కగా వివరణలు ఇవ్వడం జరిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో ఇంత చక్కగా నిర్వహించినందుకు మరి ముఖ్యంగా మరి ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ రెడ్డి గారిని, ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి సోషల్ ఉపాధ్యాయులు మరి ముగ్గురు టీచర్స్ కానీ మరి మిగిలినటువంటి టీచర్స్ అందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నానండి. మరి ఇక్కడ విద్యార్థులు కానీ చూసినట్టయితే మరి చాలా చక్కగా పెర్ఫార్మెన్స్ ఇచ్చి చాలా డిసిప్లిన్గా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. నాకు తెలిసి మరి ఒక ఎంఈఓగా మరి ఈ మాట చెప్పొచ్చో చెప్పకూడదు, జిల్లాలోనే మరి ఈ పాఠశాలలో ఈ కార్యక్రమం అనేది చాలా పటిష్టవంతంగా చక్కగా జరగడం జరిగింది. అందుకు గాను ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా మరి హృదయపూర్వక ఆశీస్సులు అందజేస్తూ thank you very much sir.
అయితే ఆ రోజుది ఈరోజు మేము కాన్స్టిట్యూషనల్ డే ముందుకు జరుపుకొని ఈరోజు మాక్ పార్లమెంట్ నిర్వహించాము మా పాఠశాలలో. మాకు దీనికి పూర్తి సహాయ సహకారాలు మా హెచ్ఎం గారు అందించారు.